వీరికి వారానికి ఒకసారి పది రోజులకి ఒకసారి కానీ మీరు ఫర్టిలైజర్ వేయలేదంటే పసుపు తిరిగిపోద్ది. పక్కన వాడు ఏమంటాడు, అరే నాది పచ్చగా ఉంది, నీది పసుపుగా ఉందిరా వేయరా. లక్ష రూపాయలు ఒక్కొక్క రైతు కెమికల్ ఇయే యూరియా డిఏపి వీటికే వాడుతున్నారు. ఎకరాకు పదివేలు మిగులుతుంది సార్. ఎకరాకు పదివేలు ఈ కాలంలో ఏ ఇంకపోతే నేను ఇంకేమి కెమికల్ కానీ ఇంకా యూరియా కానీ డిఏపి కానీ ఏం వాడలేదు, వాడను కూడా. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ హార్టికల్చర్ కానీ వాళ్ళు ఏం సపోర్ట్ చేయట్లేదు. ఒక్కసారి వచ్చారు సార్ డ్రిప్ అప్పుడు, ఈ త్రీ ఇయర్స్ తర్వాత కనపడలా. సైంటిస్టుల కన్నా కూడా రైతులు బాగా వర్క్ చేస్తున్నారు సార్.
అంతేనండి, నేను అంటాను కదా, రైతు కంటే గొప్ప సైంటిస్ట్ ఎవడూ లేడండి. దళారీ వ్యవస్థ తగ్గకపోతే రైతు బతకడు.
బాగుంది అంతే. అదొకటి, కెమికల్ ఫార్మింగ్, ఈ రెండే నష్టాలు. వీడియోలు ప్రతి రైతు చేసి పెడుతున్నారు, కాకపోతే చెప్తున్నాను కదా భయం. ఇవన్నీ డిమాండ్ ప్రకారం జరుగుతాయి. కూలోడు వచ్చి ఇంత ఇస్తేనే నేను వస్తానంటాడు, వాడికి ఇవ్వాలి. ఇవన్నీ అయిపోయి లాస్ట్కి వచ్చేటప్పటికి రేట్ ఉండదు,
మనకి వాల్యూ యాడ్ చేయకపోతే ఎస్పెషల్లీ తోటల్లో మనం బతకలేమండి.
వర్కౌట్ కాదు.
అందరికీ నమస్కారం. ఇవాళ గ్రామ బజార్ బృందం సుధీర్ రెడ్డి గారి తోటలో ఉన్నాం. ఈ తోటలో అన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి. వీటన్నిటి గురించి సుధీర్ రెడ్డి గారు పూర్తిగా వివరంగా చెప్తారు. సుధీర్ రెడ్డి గారు, మీరు చెప్పండి.
నా పేరు సుధీర్ రెడ్డి అండి. మాది కోనూరు మండలం కింద కేవీపురం కింద వస్తుంది. ఈ వచ్చి మనకు కాళహస్తి నుంచి పన్నెండు కిలోమీటర్లు. ఈ తోట ఎనిమిది ముక్కాలు ఎకరం ఉంటుంది. దీంట్లో మామిడి ఎక్కువ మామిడి ఉన్నాయి, అన్ని రకాలు. మన మల్గువా, బేనిషాను, తోతాపురి, తర్వాత నీలం, పునాస, ఇవన్నీ రకాలు ఉన్నాయి. తర్వాత జామ, సపోటా, తర్వాత వచ్చి సీతాఫలము, ఉసిరి, పనస. పనస వచ్చి వియత్నాం అర్లీ డ్వార్ఫ్ ఉంది. సపోటా వచ్చి కాలాపట్టి. ఇంకా వెరైటీస్ చిన్న చిన్నవి రకాలు ఉన్నాయి. ఎక్కువగా ఉండేది ఈ మామిడి.
ఇది ఎన్ని సంవత్సరాల తోట అండి?
ఇది మూడున్నర సంవత్సరం అయింది సార్. మొన్న క్రాపు జస్ట్ వదిలాము, ఒక యాభై అరవై కాయలు వచ్చినాయి. అంటే ఒక్కొక్క చెట్టు ఏ వెరైటీ ఏ చెట్టు ఏదనేది మనకు ఐడియా లేదు కదా, అందుకోసం వదిలితే ఎట్లా వస్తాయో అని. మేజర్గా బంగినపల్లి ఎక్కువ వచ్చినాయి, పెద్ద రసాలు, చిన్న రసాలు, తర్వాత పండూరి, ఇంకోటి వచ్చి అంటు మామిడి ఇవన్నీ వచ్చినాయి.
ఇప్పుడు మీరు ఇందులో నాకు ఒకటి బాగా నచ్చింది మీ దగ్గర ఏంటంటే బార్డర్లో కరోండా, మీరు అది ఫెన్సింగ్గా పనికి వస్తుంది, ఆ కాయని అమ్ముకోవచ్చు, మనం ఫెన్సింగ్ వేయకుండా సరిపోతుంది కదా. అట్లా పెట్టారు, మధ్యలో అరటి పెట్టారు. అంటే దీన్ని అంతా తీసుకొచ్చి వివిధ జాతులు ఉన్న మొక్కలన్నింటినీ కలిపేశారు.
కలవటం అంటే మనకి ఎక్కువగా ఒకే వెరైటీ మీద పోతే ఆ మామిడి ఒకటే పెట్టామనుకోండి, అది ఇయర్లీ వన్స్ క్రాపింగ్ అయిపోతే మళ్ళీ ఖాళీగా ఉంటుంది.
ఏ ఖాళీ.
అందుకని అన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మధ్యలో సపోటా వస్తుంది, పనస వస్తుంది, జామ వస్తుంది.
అది ఈ సంవత్సరం మరీ మీ జిల్లాలో ముఖ్యంగా మామిడికి అసలు రేట్ లేదు.
లేదండి, లేదు, రైతులు బాగా ఇబ్బంది పడ్డారు.
మాకు చాలా ఏది మార్కెట్ ఇది కాక అంటే అసలు రేటే లేదు. ఇప్పుడు ఇక్కడ కేజీ బయట పాతిక రూపాయలకి అలాగా ఉంది. ఇంకా రైతుకి ఏమొస్తుంది? మనం పండించిందంతా.
అదే మన కర్ణాటక నుంచి వస్తుందనే కదా గొడవ, మదనపల్లి సైడ్ ఆ పక్కంతా బార్డర్, కర్ణాటక బార్డర్ నుంచి వచ్చేస్తుంది అది అని చెప్పి ఇబ్బంది పడతా మేము అమ్ముకోలేకుండా తోతాపూరి అది యాక్చువల్గా దీనికి వెళ్తుంది, డ్రింక్ పల్ప్కి ఇబ్బంది ఉందని వాళ్ళు గొడవ.
తోతాపురి పల్పు. అవును, హైదరాబాదు తెలంగాణలో అక్కడంతా పురుగు విపరీతంగా వచ్చిందండి.
మనకి
ఇక్కడ అదృష్టం ఏంటంటే పురుగు రాలేదు.
లేదండి, బాగుంది కాయ
ఏ కానీ మనకు రైతుగా మనకేం మిగలలేదు. ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు బజార్లో అమ్మితే మనకు మహా ఉంటే ఐదు రూపాయలు ఆరు రూపాయలు వచ్చినట్టు, అంతకు మించి ఏం రాదు.
అంతేనండి. ఎనిమిది వస్తే ఎక్కువ మార్కెటింగే సార్.
ఎనిమిది వస్తే బాగా వచ్చినట్టే.
ఓన్ మార్కెటింగ్ ఉన్న వాళ్ళకి చేసుకుంటే వర్కౌట్ అవుతుంది. అంటే వాళ్ళు డిమాండ్ చేయగలరు, మనం రేట్ ఇంత అయితే ఇవ్వగలము అంటే.
అది అంటే ఇప్పుడు గ్రామ బజార్ ఇది ఒక కార్యక్రమంగా తీసుకుంటుందండి సుధీర్ రెడ్డి గారు. ఎక్కడ తీసుకున్నా కూడా మనం ఏం చేస్తున్నామంటే ఇట్లా న్యాచురల్గా పండించే రైతుల్ని, న్యాచురల్గా పండించే రైతుల దాకా నేను సుధీర్ రెడ్డిని ఈ ఊర్లో ఇలా చేస్తున్నాను. మీరే ఒక సొంత వీడియో ఫోన్ అడ్డంగా పెట్టి ఒక వీడియో తీస్తూ ఉండండి. నేను ఇది వేస్తున్నాను, ఇదే నా క్వాలిటీ, ఇది నా ఫోన్ నెంబర్, ఇది ఎవరికి కావాలన్నా నేను సప్లై చేస్తాను.
అంటే వీడియో తీసి మీ వరకు అయితే పంపించగలను. మామూలుగా ఈ రీల్స్ అవి మనకు ఐడియా లేదు కదా.
మీకు అన్ని ప్రయత్నం అన్ని ఆ రైతులకి ఎంతసేపు చేయటం అది పెద్ద కష్టం కాదండి. మీరు మంచి ఉన్నత ఉద్యోగంలో రిటైర్ అయ్యారు.
అది
అయ్యే ఆహా ఇది అంటే దీని మీద మనసు పోక ఏ సో
అంటే ఈ మనం తాతల కాలం నుంచి మనకు ఇస్తామచ్చారు, పోగొట్టుకోకూడదు.
అది వచ్చిందా అబ్బబ్బే. ఇప్పుడు ఇవాళ వాళ్ళు న్యాచురల్ది అంటే కొనుక్కుంటున్నారు, కానీ న్యాచురల్ది ఎక్కడ దొరుకుతుంది?
అది మీరు మార్కెట్కి ఎత్తుకుపోతే మనకు రేటు రాదు సార్.
అందుకనే
మీరు న్యాచురల్ అయినా కెమికల్ అయినా అదే రేటు.
ఒకటే, అందుకని న్యాచురల్ది అని చెప్పే ఒక బ్రాండ్గా మీకు మంచి అడ్వాంటేజ్ ఏంటంటే కాళహస్తి పక్కన కదా.
టౌన్ దగ్గర ఉంది.
కాళహస్తిలో మీరు అమ్మేసుకోగలిగితే మీరు మొత్తం ఒక వంద ఎకరాల పంట అమ్మగలుగుతారు.
అమ్మచ్చు అమ్మచ్చు.
అంటే అక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా ఎక్కువ అవుతారు ఒక రెండు మూడు ఏళ్లలోనో నాలుగేళ్లలోనో. ఇవన్నీ మనం ఏం చేస్తాంలేండి అనేది ఒక కామన్గా ఒక ఇది వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు నేను నేను న్యాచురల్ ఫార్మింగ్ చేశాను, నేను ఏం కెమికల్ కొట్టలేదు, మీ ఎదురుగానే నేను కాయ తీసుకుని నేను తింటాను, ఇబ్బంది లేదు అని చెప్పినా కానీ మనకి ఆ మార్కెట్లో రేటుతో కంపేర్ చేస్తారు కానీ మన రేటు అంటే ఒకటి సార్, ఆర్డర్ల మీద ఆన్లైన్లో పంపించి చేయగలిగితే అది ఇంట్రొడ్యూస్ చేసుకొని చేస్తే వర్కౌట్.
ఉన్నారండి ఇప్పుడు కొంతమంది. ఎక్కడో మొదలు పెడితే కదండి.
అదే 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 కరెక్ట్. నేను ఇంకా అదే
మేము నెమ్జాప్ని మొదలు పెట్టినప్పుడు నాలుగైదేళ్ళు పది లీటర్లు అమ్మామండి.
అవునండి తెలుసు, నేను ఫస్ట్ నుంచి చూస్తున్నాను కదా. మళ్ళా తర్వాత తర్వాత వీడియోలు వచ్చి నన్ను
కానీ అప్పుడు నుంచి అప్పటి అంటే డిజిటల్ మీడియా వచ్చాక మనం ఏం చేసామండి, అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం ఒక్క లీటర్ను కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ ద్వారానే లేదు కదండి.
లేదు, వాయిస్ మౌత్ టు మౌత్ పబ్లిసిటీ కనపడి
రైతుకే వాయిస్, రైతుకే, రైతు నమ్మారు, వచ్చారు, మీరున్నారు, మీరు వీడియో, అలాగే అందరూ వచ్చారండి. అంటే నేను ఏ దీనికైనా వ్యాపారం చేసే నాకైనా, రైతుగా మళ్ళీ మాట్లాడుతున్న నేనైనా, దళారీ వ్యవస్థ తగ్గకపోతే రైతు బతకడు.
బాగుండు అంతే. అదొకటి, కెమికల్ ఫార్మింగ్, ఈ రెండే నష్టాలు.
అది ఏ అలవాట్లో ఏం చేస్తున్నామండి, వేయాలి కదా, వేయకపోతే బతకదు.
ఇప్పుడు మీరు మీరు పక్కన పొలం చూశారు కదా సార్, ఆ పక్కన వేస్తున్నాడా మనం వేయాల, మనకు గ్రీన్గా ఉంటుంది అయినా వేయాల, మందు కొట్టాడా మనం కొట్టాల, ఇదే పద్ధతి.
అవును, వేయాలి ఏ పనికైనా.
ఆ ఒక్కటి చనిపోయిందండి అది, ఆ మామిడి చెట్టు అదొక్కటి మనకి వేరు దగ్గర కొరికేసినట్టు అయిపోయి మొత్తం ఇదంతా కొట్టేసింది సార్.
ఓహో,
ఏం లేదు కింద, కొంచెం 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 తినేస్తా పడిపోయింది చెట్టు. బాగుండింది, వన్ వీక్లోనే జరిగింది
ఏం పురుగునండి అది?
అది. ఇంతకుముందు ఒకటి పోతే దానికి లోడి తీసాము, ఇది నెమటోడు తెల్లంగా ఇంకా
ఆహా, ఈ నెమటోడ్స్ కాదండి.
నెంపర్స్ కనపడవు
నెమటోడ్స్ అసలు కనపడేనే కదా,
మేము పురుగు చూసాము సార్ మన సార్.
అసలు మన కంటికే కనపడదండి, అది మైక్రోస్కోప్లో కనపడుతుంది. అది అదే తెల్ల పురుగు, తెల్ల పురుగు ఉండి కొంచెం ముక్కు మా ఉండి దాన్ని కొట్టేస్తుంది.
ఇంతది ఇంతది తెల్ల రూట్ రాట్. ఇదొక చెట్టు, అంతకుముందు ఆరు నెలల ముందు అదొక చెట్టు, రెండే పోయినాయి. మనకి ఎక్కడ అంటే మనకు ఏదైనా ఇబ్బంది వస్తుందంటే అది చెట్టు డల్ అయిపోద్ది, అప్పుడు చూసుకొని అన్నిటికీ పోసేస్తాం.
సాయిల్, మంచి సాయిల్ సార్.
ఇది ఎంతమంది మామిడి తోట ఉండిందే, చెట్లు తీసేసి మళ్ళీ పెట్టాను, ఇంకా వేరే ఏం వేయట్లేదు. ఇవన్నీ ఏంటంటే సతవ కోసం అనమాట. వాన పడితే మొత్తం దున్నేయటం అంతే, వదిలేయటం.
అంటే వదిలేసి అట్టే సార్.
అది బెస్ట్.
ఇప్పుడు దాంట్లో చల్లి ఉన్నాము, దీనిలో ఇంతకుముందు చల్లింది ఇది.
ఓహో, అందుకని పెట్టి పెట్టినారు సార్ ఇవి కలుపు కొట్టే.
కలుపు విపరీతంగా వస్తుందండి,
అదే అందుకని మళ్ళీ కొట్టేస్తే అదే మీకు వస్తుంది.
అణిగిపోద్ది. మీకేంటంటే దీంట్లో వానపాములు ఉంటాయి కదా, అవి అవి తినేస్తాయి బాగా. అంటే వానపాములు మీకు ఒక చూస్తే ఎక్కడన్నా వాన పడ్డ తర్వాత
అన్నీ ఇక మీ ఇక ఆటోమేటిక్గా మీ తోటలో అవి కనపడాల్సిందే.
కనప ఇది తినేసి ఆ మధ్యలో మధ్యలో కొట్టుకుంటా కొట్టుకుంటా పోయింది సార్ అది. ఈ సైడ్ ఉన్న కొమ్మలు బాగానే ఉన్నాయి, ఆ మెయిన్ స్టొమక్ పోయింది.
ఇప్పుడు ఏంటనంటే ఈ బంక దీనికి మొదట అంటే మామిడి తోటలో వీటన్నిటిలో వస్తుంది కదా, ఈ మొదల్లోనే చూసినప్పుడు ఈ స్పెసిఫిక్గా ఇప్పుడు అక్కడ కారుతుంది కదండి, అక్కడ చిల్లు పెట్టి లోపలికి వెళ్తుంది.
ఉమ్, ఉమ్. ఆ- ఆ- అక్కడ ఆ చిల్లు ఉన్నప్పుడే కొట్టాము సార్, దాంట్లో కొట్టా పెద్ద
ఏ దానికి అలా కాదండి, మనకేం చేయాలంటే మొదట ఇదంతా గీకేయాలండి.
ఉమ్.
గీకేశాక మనది మనం వన్ is to హండ్రెడ్లో డైల్యూట్ చేయమంటాం. ఇది వన్ is to hundred కాదండి, నేరుగా ఒక ఇంకు పిల్లరో ఏదో తీసుకొని దాంట్లోకి పోయాలండి.
అచ్చం.
పోసి మనం పెయింట్ బ్రష్ ఉంటా చూసారా, దాంతో దాని మీద అంతా పూసేయాలండి. ఇదేమవుతుందంటే ఇది పైన తొలుస్తూ ఆ తొలిసిన దాన్ని పైన కవర్ చేసుకుంటుంది, కిందకి వెళ్తుంటుంది. మనం ఎంత మందు కొట్టినా పోదు. తర్వాత ఏమవుతుందండి, ఆ తొలిచిన దాన్ని కవర్ చేసుకుంటుంది కదా, అక్కడ దాకా మనం పోయలేం.
నేను ఆడికి ఇంజక్షన్ సిరంజి ఉంటుంది కదా, సిరంజితో కూడా కొట్టాను లోపలికి, పెద్ద ఎఫెక్ట్ కనపడలా. కాకపోతే మెయిన్ స్టెమ్ ఇదైంది, సైడ్స్ వచ్చేసినాయి మళ్ళీ.
అదే అదే
ఇది ఒక్కటే ఎఫెక్ట్ అయింది, మిగతా అన్ని బాగానే ఉన్నాయి. నేను ఏడెనిమిది ఉన్నాయి మునగ చెట్లు. స్టార్టింగ్ బంక కారింది, తర్వాత తర్వాత అది మీరు చెప్పినట్టు అది దొరకలేదు, ఆ లోపలనే ఉండి తినడం మొదలుపెట్టింది.
అది. ఇంకోటి నేను గమనించింది ఏంటంటేనండి, నెమటోడ్స్కి మనం ఇచ్చాక తగ్గిపోయాక గ్రోత్ ఫిట్ వాడుతున్న వాళ్ళకి మళ్ళీ అసలు నెమటోడ్స్ రాలేదు, మిగతా ప్రాబ్లం రాలేదండి.
నాకు ఫస్ట్ గ్రోత్ ఫిట్ ఇచ్చారండి, కొట్టాను, గ్రోత్ బాగా ఉండింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దాని తర్వాత తర్వాత నేను నేను చెప్పే అదే నెమటోడ్ ఆ డౌట్తో దాన్నే వాడడం మొదలుపెట్టాను.
అక్కర్లేదండి, నెమ్జాప్ని మనం అవసరం లేకపోతే అక్కర్లేదు. మీకు అసలు మా గురించి ఎలా తెలిసిందండి సుధీర్ రెడ్డి గారు?
నేను యాక్చువల్గా చంద్రశేఖర్ నాయుడు గారు ఉన్నారు, ఆయనతో నాకు పరిచయం ఉంది.
అవును. ఓ
ప్లస్ ఆయన వీడియో ఒకరోజు చూశాను, వరిలో వీడ్ జాప్ తయారు చేసాము అని.
అవును అవును
సరే ఆ- ఆ నంబర్ తీసుకొని మీ యాక్చువల్గా ఫస్ట్ మీకు ఫోన్ చేశాను. మీకు ఫోన్ చేస్తే మీరు ఆయన నెంబర్ ఇచ్చారు. ఆయన నెంబర్ ఇచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఇట్లా పలానా దగ్గర ఉంటాము రండి అన్నారు. సరే వచ్చాను. అప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా ఒకసారి మాత్రం ఆయనతో ముఖ పరిచయం అంటే ముఖత మాట్లాడడం జరిగింది.
తర్వాత ఏంటంటే మనం తయారు చేసింది మన స్టైలు, మన ల్యాబ్ అంతా కూడా మన పొలమే. చచ్చిపోయినా లేకపోతే దెబ్బతిన్న తోటకి వెళ్ళటం నాకు ఇష్టం. అదృష్టవశాత్తు అంతేం లేదు, కానీ ఒక మొక్క రెండు మొక్కలు పోతాయనంటే సార్ పది మొక్కలకి వేసాం, రెండు మొక్కలు పోయినాయి, సీరియస్గా ఉన్నాయి. అంటే సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ దెబ్బతిన్న మామిడి తోటల్లో కూడా మనం బతికిచ్చినవి ఉన్నాయండి.
నేను ఒక వీడియో చూశాను సార్ మీది, జామ చెట్లు ఒక తోట, జామ తోటలో నెమటోడ్ వచ్చి ప్రాబ్లం వచ్చి చెట్టు ఆల్మోస్ట్ చచ్చిపోతుంది అనుకున్న స్టేజ్లో వేసి అది రికవర్ అయిందని చూపించారు.
అవును.
అట్లే మల్లి తోటలు రకరకాలు ఆ బత్తాయి తోటలు వీడియోలు చూస్తుంటాను నేను. బట్ థింగ్ is మనకి ఏంటంటే మనం దగ్గరగా ఉంది కాబట్టి మాకు ఇంకా అనుకూలం తెచ్చుకోవడానికి వాడతాను. న్యాచురల్గా ఇప్పుడు ఒకటి సార్, కెమికల్ది ఫ్రూట్ తీసుకొని పండాలంటే టైం పడుతుంది. నిన్నగానే అయి ఉంటే చెట్టు కింద రాలిన పండు కూడా ఉంది, మామిడి పండు. అలా అలా తిరుగుతా ఉంటే ఆ చెట్టు కింద కాయ పడి ఉంది. అది బాగా పండి పక్వానికి కొంచెం పడిపోయింది. ఆ స్టేజ్లో మనం మార్కెట్లో అమ్మాలంటే దొరకవు కదా.
అవును, మారుతున్నారు.
మారుతున్నారు సార్ రీటైలరు అంటే ఎవరైతే కస్టమర్ ఉన్నారో మారుతున్నారు. మాకు మా బ- పుల్లంగా ఉంటాయి ఆ పండ్లు, ఈ అయితే స్వీట్గా ఉంటాయి, ఆ- అది తెలిసింది. బట్ థింగ్ is
అదే ఇప్పుడు ఏంటనంటే మనం ఎక్కడ మనం ఒక్క ప్రోడక్ట్లో కుదరదు కదండి, మనం ఒక షాప్ తీసుకొని పెట్టలేం.
వాళ్ళ
అందుకని ఒక నలుగురు ఐదుగురు రైతులుగా అక్కడ ఉంటే ఇదిగో మా దగ్గర ఇవి వస్తున్నాయి అని అంటే మీకు మన పాలకు గనక ఏది మంత్లీ చీటీ కట్టినట్టు ఈ పంట వస్తే చాలు నాకు అని అడిగేవాళ్ళుగా నేను అనుకోవటం ఇది ఒక మూడు నాలుగు సంవత్సరాల్లోనే తేడా కనపడుతుంది.
ఇప్పుడు నాది ఫుల్ నెక్స్ట్ ఇయర్ వదులుతాము. ఫ్రూటింగ్కి వచ్చిందంటే ఇప్పుడు రోడ్డు మనం తిరిగాము, అక్కడ ఉన్న ప్లాట్ నాది ఆ పక్క.
అవునండి, ఓకే,
ఆడ షెడ్ వేసి అక్కడ పెడదాం షాప్ మాది అన్నీ నాకు వచ్చినాయి ఆడ పెట్టుకుంటాము.
అంతే. ఒకటండి సుధీర్ రెడ్డి గారు, మళ్ళీ చెప్తున్నా, గ్రామ్ బజార్ ప్రోడక్టే వాడక్కర్లేదు. వాళ్ళు జీవామృతంతో చేస్తున్నారు, లేకపోతే వాళ్ళు ఏదో బొగ్గు మసి పెట్టి కొడతారు, ఎలాగైనా కొట్టనివ్వండి. కెమికల్గా చేయని వాళ్ళందరే మన దగ్గర తెప్పించేయండి. ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఉంటే ఇరవై ఐదు రూపాయలు వచ్చినా మనకు చాలు. ఈ ఐదు రూపాయలు ఇవాళ మీ ఇందాక మీరు ఏమన్నారు, అది ఎనిమిది రూపాయలు వస్తే నాకు బ్రహ్మాండం అన్నారు.
ఈ ఎనిమిదికి వచ్చిన చాలండి.
అదే అసలు మనమే అక్కడ ఇప్పుడు తోట నుంచి ఇక్కడ తీసుకెళ్తే మనకి ఇంకో రూపాయి అవుతుంది, పది రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు వచ్చింది. ఇంకా ఏది అసలు అది తక్కువ అనుకుంటుంటే మనం అసలు అలాగ అడ్జస్ట్ అయిపోతున్నాం కదా, ఎనిమిది రూపాయలు వస్తున్నా చాలే అన్నట్టుగా.
ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యనే ఒక వీడియో చేసి ఒక ఆయన రైతు పెట్టాడు, నేను చాలా చాలా ఇబ్బందులు పడ్డాను దళారీతో వాటితో, ఒక టన్నుకి వంద కిలోలు వాడు తీసేస్తాడు, కుప్ప పోసేస్తాడు తీసుకుంపోయాడ, ఇంకా మనం అది మళ్ళీ ఎత్తలేము, వాడు అడిగిన రేటుకి వాడు ఇవ్వాల్సిన రేటుకే ఇచ్చిన రేటుకే తీసుకోవాలి. అట్లా చాలా ఇబ్బందులు పడి ఈసారి నేనే స్టాల్ పెట్టుకున్నాను అన్నాడు ఆయన. విద్యాలయం షాప్ కాదే డైరెక్ట్గా పెట్టుకొని అమ్ముకున్నాడు.
నాకు మొన్నే తెలిసింది బత్తాయి తోటలో ఒక టన్ను, ఇప్పుడు అదే మీకు అనంతపూర్ ఇదైతే రెండు టన్నులు అంట. టన్నే వాడు నలభై వేలు ఉంటే ముప్పై వేలు కొన్నాడు, రెండు టన్నులు వాడికి ఊరికినే ఇవ్వాలి అంటే అరవై వేల రూపాయలు. ఇక మనం ఎంత పెద్ద ఫార్మా కంపెనీ కూడా అంత లాభాలు ఉండేటట్లు లేవు కదా.
అదే సార్, మధ్యలో ఉండే దళారులే వల్లే ఇబ్బంది.
అంత ఘోరంగా
ఇప్పుడు టమాటా అయినా తీసుకోండి, టమాటా కూడా సమస్య అదే కదా.
అంతే.
రోడ్ల మీద పోస్తారు, వంద రెండు వందలు పోద్ది.
అవును,
ఆ నాడి పట్టుకొని యాక్చువల్లీ మేమేం చేస్తామంటే టమాటాని తక్కువ రేటు ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ఆ టైంలో కొనేస్తాం. కొనేసి మా మా షాపులలోంచి కట్ చేసేసి ఉడకబెట్టేసి డ్రై చేసేస్తాం. డ్రై చేసి ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో పడేస్తాం. వన్ ఇయర్ ఉంటుంది. ఆ ప్రాసెస్ గవర్నమెంట్ రైతులకి ఇస్తే వాళ్ళు they can say.
ఇలాంటి మీకు ఎన్ని కావాలన్నా గ్రామ బజార్ ఇస్తుంది. అంటే వాల్యూ యాడ్ చేయటానికి మన దగ్గర అంటే విత్ అందరూ గ్రా ఇప్పుడు చంద్రశేఖర్ గారు ఇలాగ దీంట్లో ఎలా చేశారో మిగతా కొంతమంది చేశారండి. మనకి వాల్యూ యాడ్ చేయకపోతే ఎస్పెషల్లీ తోటల్లో మనం బతకలేమండి.
వర్కౌట్ కాదు.
మీరు చూడండి, రెండు మొక్కలే వేశారు లీచీ. లీచీ జ్యూస్ వచ్చింది, లీచీ కాయ బ్రహ్మాండంగా పోతుంది. అది బీహార్ అటువైపు అనుకుంటున్నాం, వస్తుంది. ఎంతైనా రానివ్వండి, మీరు ఒకరు ఖాళీ స్థలంలో
నా దగ్గర ఇవన్నీ సార్ ఇక్కడ ఉండేవన్నీ వాటర్ యాపిల్ ఉంది, స్టార్ ఫ్రూట్ ఉంది, తర్వాత పనస ఉంది, ఇంకా నేరేడు ఉంది. ఈ రెండు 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 అన్నీ. ఇప్పుడు చిన్న ఉసిరి ఉంది, పెద్ద ఉసిరి ఉంది, మళ్ళా పెద్ద నేరేడు వస్తుంది అది ఉంది, చింత ఉంది, అన్ని రకాలు పెట్టుకున్నాను నేను. ఎందుకంటే ఈ ఈ ఈ ఈ దీంట్లో పండేటి నేనేం బయట మార్కెట్లో కొనకూడదు, నేను నా సొంతం తినాలి.
అది
అంటే నాకు కాన్ఫిడెంట్గా నేను కొట్టలేదు మందులు, నాకు తెలుసు, నేను తినాలి.
అవును
నేను ఆరోగ్యం ఉంటే చాలు సార్. ఈ కాలంలో ఎంత డబ్బు ఉందని ఎంత.
కాదండి, ఆరోగ్యంగా అనుకుంటే డయాగ్నోస్టిక్ దీనికి మనం ఇచ్చే లక్షలకి డాక్టర్ దగ్గర వెళ్ళిన దానికంటే దీంట్లో ఆదాయం ఎక్కువ వచ్చినట్టే కదా.
అంతే కదా, అంతే అంతే కదా. అది పునాస అండి. అది two two and half years నుంచి స్టార్ట్ అవుతుంది.
నిన్న నేను ఒక మూడు సంవత్సరం అంతా మూడు సా వచ్చే కాయ
ఉంది సార్ నా దగ్గర ఉంది, అక్కడ ఆడుంది లాస్ట్లో రెండు చెట్లు తెచ్చాను.
ఓకే.
కానీ అది యాక్చువల్గా పండు అంత టేస్టీగా ఉండదు, కాయ మాత్రం విపరీతమైన పులుపు.
ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ఫెన్సింగ్ పెట్టారు, దాని మీద పాదేశారు.
అది ఏం లేదు సార్, అది న్యాచురల్గా వచ్చిన దొండ అది. అది మామూలుగా తినం, చేదు ఉంటుంది అది. అసలు సందు లేకుండా బా ఎగిరిపోయి.
ఇప్పుడు మీరు ఎక్కడ కాకర వేయొచ్చు,
కాకర కాకర సొర నీర కెమికల్ కొడితే ఏమవుతుందంటే సార్, ఇప్పుడు ఈ ఈ నేలకి ఆ నేలకి చాలా తేడా ఉంటుంది.
సొర
అది సిమెంట్ కలర్లో మారిపోయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాటర్ పెట్టారనుకోండి దిగదు. మన దగ్గర ఎంత వర్షం ఉన్నా మన దిగిపోద్ది, అది దిగదు.
త్రీ ఫోర్
వాటర్ మూడు రోజులు నాలుగు రోజులు అయినా సరే పాచి కట్టినట్టు ఉంటుంది, అట్టే ఉండిపోయింది. అంటే మీకు ఆ కెమికల్ అంతా అక్కడ ఉండిపోయి వేరుని దిగలేదు, ప్లస్ వాటర్ వాటర్
అంటే ఇప్పుడు మనం యూరియా ఉందనుకోండి, forty six percent nitrogen నత్రజని అంటే ఫార్టీ సిక్స్ పర్సెంట్ అంటే వంద కేజీల్లో మనం మూడు కట్టలు అయ్యి నాలుగు కట్టలు అయ్యి అంటాం.
urea D A P అవునా
అంటే నలభై ఆరు శాతం పోతే నలభై ఆరు కేజీలు పోయింది.
అందులో మీరు యాభై నాలుగు లేదు,
యాభై నాలుగు ఏంటి రద్దీ అంటే అది ఫిల్లింగ్ మెటీరియల్, అంటే అదంతా భూమిలో అక్యుములేట్ అవుతుంది
అవునా పొర మాదిరి వచ్చేస్తుంది
పొర మాదిరి. ఇక దాని మీద ఏముంది, ఇవన్నీ కూడా మనం గనక ఆక్సిజన్ పెట్టుకున్నట్టు
అంతేనండి. ఇంకా దీనికి వారానికి ఒకసారి పది రోజులకి ఒకసారి కానీ మీరు ఫర్టిలైజర్ వేయలేదంటే పసుపు దిగిపోద్ది. పక్కన వాడు ఏమంటాడు, అరే నాది పచ్చగా ఉంది, నీది పసుపుగా ఉందిరా వేయరా. లక్ష రూపాయలు ఒక్కొక్క రైతు కెమికల్ ఇయే యూరియా డిఏపి వీటికే వాడుతున్నారు. వాడికి ఎకరాకు పదివేలు మిగులుతుంది సార్. ఎకరాకు పదివేలు ఈ కాలంలో ఏ అది అన్నీ బాగా వస్తే, అది ఏదన్నా తేడా పడింది అనుకోండి, అది చెట్లు ఇంత మాత్రం ఉన్నాయంటే నేను ఏమీ వేయలేదు.
ఆ, అది పోయినట్టే.
ఈ మామూలుగా ఇయర్లో రెండు సార్లు మట్టి, బూడిద, రైస్ మిల్ ఉంది మా తమ్ముడిదే అది, ప్లస్ ఎర్రమట్టి, బూడిద, ఏ పేడ ఎక్కడైతే పేడ ఎరువు దొరుకుతుందో అది తెచ్చి మూడు ఒక దగ్గర డంప్ చేసేస్తాను. చేసి జేసీబీతో తిరగొట్టేసి దాన్ని చెట్లకు పోస్తాను. అదొకటి చేస్తున్నాను. దాంట్లో అంటే బూడిద ఉంది కాబట్టి కొంచెం కార్బన్ పెరుగుతుంది అని.
కార్బన్
ఇంకపోతే నేను ఇంకేమి కెమికల్ కానీ ఇంకా యూరియా కానీ డిఏపి కానీ ఏం వాడలేదు, వాడను కూడా. నేను ఫస్ట్ గ్రోత్ ఫిట్ వాడానండి. దాని తర్వాత నెమ్జాప్ వాడుతున్నాను. త్రీ మంత్స్కి ఒకసారి తెచ్చుకుంటాను. అవసరం ఉన్న దగ్గర వాటర్లో కలిపి పోస్తాను. ఒక ఒక లీటర్ వచ్చి హండ్రెడ్ లీటర్ కలిపి ఉన్నారు, కలిపి పోస్తాను.
ఇక్కడ ఏంటనంటే సుధీర్ రెడ్డి గారు నెమ్జాప్ వాడిన, ఎందుకనంటే రైతు ఇక కావాలన్నాక మనం ఇవ్వకుండా పోవట్లేదు కదండి.
ఏ
కానీ మనం అంటే సైకలాజికల్గా ఏంటనంటే ఏమన్నా ఉన్నాయేమోనని. తర్వాత ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో నెమ్మని ఉంది కాబట్టి నిమ్మ అనుకున్నారు. కాదండి,
నిమ్మ కాదండి, వేపకు సంబంధించింది.
వేప కాదండి, ఇది ఆకులు కంప్లీట్గా డిఫరెంట్ అండి.
ఇదంతా జామ ఉండేది, తీసేసాం. ఇబ్బంది అయిపోతుంది దున్నటానికి, ప్లస్ బాగా థిక్ అయిపోయింది. దానికి ఏంటంటే మనం ఆకులంతా బూడిద మాదిరి ఈ సైడ్లో తెల్లగా వస్తుంది దాన్ని, ఆ పిండి నల్లి అది వచ్చేసింది.
పిగినల్లి మాది.
సో అప్పుడు కొట్టాం, కొట్టినా కానీ అది కంట్రోల్కి రాలే. సరే తీసేసాం చెట్లే, అంటే పై తల తీసేసాం, మళ్ళీ ఇగురు లేసి వస్తుంది. వీడియోలు ప్రతి రైతు చేసి పెడుతున్నారు. కాకపోతే చెప్తున్నాను కదా, భయం ఏమి మనం ఏమాత్రం కొంచెం పక్కకు వచ్చినా ఏదైనా తేడా జరుగుతుందేమో, ఇబ్బంది వస్తాయో డబ్బులు.
అవును అవును, ఎందుకంటే మరి జీవనాధారం సంవత్సరానికి ఇదే.
దీనిలో మామూలుగా మా బ్రదర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన వెదజల్లటం కాకుండా ఇది వచ్చింది డ్రమ్ డ్రమ్ సైడ్ వస్తాడు. దీనికి దానికి ఆరేడు వేలు తేడా వస్తుంది ఎకరా.
అవును.
ప్లస్ ఇక అక్కడి నుంచి మామూలు ఎరువులు అన్నీ ఇవన్నీ డిమాండ్ ప్రకారం జరుగుతాయి. కూలోడు వచ్చి ఇంత ఇస్తేనే నేను వస్తానంటాడు, వాడికి ఇవ్వాలి. అంగళ్ళలో డబ్బులు, అయ్యి అప్పులు, దానికి వడ్డీలు, ఇవన్నీ అయిపోయి లాస్ట్కి వచ్చేటప్పటికి రేటు ఉండదు. లేదు ఉన్నా కానీ వాళ్ళు ఆ నుంచి మనం వరి వాళ్ళకు ధాన్యం వేస్తే వాళ్ళు ఆడిచ్చి వాళ్ళు వారికి తోలి అప్పుడు మనం డబ్బులు ఇస్తారు. ఇంచుమించు నెల రోజులు పడుతుంది. ఈ నెలకు ఆడ వడ్డీ పడిపోతుంది. ఇవన్నీ ఉన్నాయి సార్ సమస్యలు. నేను చెప్పేది ఏంటంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ హార్టికల్చర్ కానీ వాళ్ళు ఏం సపోర్ట్ చేయట్లేదు.
ఇన్ని సంవత్సరాల్లో మీకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్నిసార్లు వచ్చారు?
ఒక్కసారి వచ్చారు సార్ డ్రిప్పుకప్పుడు హార్టికల్చర్ ఆమె ఒకసారి వచ్చింది దాన్ని అప్రూవల్ చేయటానికి, అంతే. ఈ త్రీ ఇయర్స్ తర్వాత కనపల్లా. ఆ నంబర్ నా దగ్గర ఉంది, చెప్తాను ప్రతిసారి, రండి అమ్మా చూడండి తోటకు రండి అంటే వస్తానన్నా అంటది, రాదు.
అదే
సైంటిస్టుల కన్నా కూడా రైతులు బాగా వర్క్ చేస్తున్నారు సార్.
అంతేనండి, నేను అంటాను కదా, రైతులే సైంటిస్టు.
అవునండి.
ఎందుకంటే మీరు ఇలా నడుస్తా ఏ కాయ ఎలాగుందో ఏంటి చూస్తా దానికి ఏమన్నా చేయొచ్చా అని చూస్తున్నారు.
రైతు కంటే గొప్ప సైంటిస్ట్ ఎవడూ లేడండి. వీళ్ళందరూ కూడా చదువుకున్నదంతా రసాయనాల గురించి, వాళ్ళకి అది తప్పితే తెలియదు.
ఇది ఐడియా.
రెండవది, ఇందులో చాలా తక్కువ మందికి ఇంట్రెస్ట్ ఉంది నిజంగా రైతుతో మనం వెళ్ళాలి అనేది. ఏదైనానండి, ఇదిగో ఈ మండలంలో అగ్రికల్చర్ ఆఫీసర్ అన్న అతను ఈ పొలాలకు వెళ్ళి ఈ పొలాలకి ఏం చేశాడో ఒక అటెండెన్స్ రిజిస్టర్ మాదిరి పెట్టాలండి.
యూనివర్సిటీలో పెడుతున్నారు సార్ స్టూడెంట్స్. లాస్ట్ ఇయర్లో వాళ్ళు వెళ్ళాలి, ఒక వన్ మంత్ ఆడ ఉండాలి, వాళ్ళు చూడాలి అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎలా చేస్తున్నారు ఏంది అని వాళ్ళకి పెడుతున్నారు. ఇది ప్రాజెక్ట్ వర్క్ కింద. కానీ యాక్చువల్ డిపార్ట్మెంట్
ప్రాజెక్ట్ వర్క్ ఎందుకండి? ఆహా, ఇక్కడ కనుక పెడితే వీడి జీతం ఇచ్చేది మనమే కదా. కొన్ని చోట్ల ఏంటి, ఎందుకు వచ్చావు రెడ్డి నా దగ్గరికి, నీ అంగడి వాడు చెప్తాడుగా, వాడి దగ్గరికి వెళ్ళి కనుక్కో
చెప్తారు, వాళ్ళ కన్నా షాప్ ఒకటి బాగా చెప్తారు ఇప్పుడు వరిలో కాండం తొలిచేది ఏదో ఉంటుంది కదా, అది లాక్కొని వస్తారు, తీసుకొచ్చి అంగటి ఆయన దగ్గర పెడతారు.
అని అంటున్నారు.
ఆ, ఇది ఆ, ఇది ఇది అది అబ్బా ప్రాబ్లం ఉంది అని చెప్పి ఆయన కావాలి ముందు ఆయన అమ్ముకుంటాడు. యాక్చువల్గా ఎంత ఉపయోగపడుతుంది అనేది రైతుకి అంగటోడికి తెలుసు. కానీ
డిపార్ట్మెంట్లో ఉన్న అతను మనకు సహాయం చే ఎందుకైనా నా దగ్గర రావటం, నువ్వు వాడి దగ్గరికి వెళ్తే సరిపోతుంది కదా అంటే ఇంక ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఏంటంటే,
నేను నేను స్ప్రేయరు, బ్రష్ కట్టరు, కల్టివేటరు అన్నీ తెచ్చాను. నేను సొంతంగా పెట్టి కొనుక్కున్నా. వాళ్ళు అడిగితే చిన్న ట్రాక్టర్ ఒకటి ఉందన్న, అది మాత్రమే ఉంది, ఇంకేం లేవు అంటది. ఎప్పుడన్నా అడగండి, అది ఎవరు తీసుకోరు. అందుకని అది అట్లా ఉండిపోయింది. అది వన్ పాయింట్ త్రీ ల్యాక్స్, అది మనకు ఉపయోగపడదు. అందుకని అది ఎవరు తీసుకోవట్లేదు. వాళ్ళు కానీ సపోర్ట్ చేస్తే రైతు ఇంకా రైతుకు పదివేలు కన్నా మిగలట్లేదు సార్. రెండు కార్లు పెడుతున్నా ఆయనకి పది ఎకరాల నోడి కూడా లక్ష రూపాయలు చేతికి వచ్చేప్పుడు గగనం అయిపోద్ది. ఇది అన్నీ అనుకూలించి బాగా వస్తే, ఈ లోపల ఏదన్నా అవాంతరాలు వచ్చి ప్రకృతి ఇబ్బంది చేసిందా అది కూడా రాదు. సార్ నేను యూట్యూబ్ని మీరు తిట్టినా చాలామంది, నేను మెచ్చుకునేది ఏంటంటే వంద శాతం ఆ వీడియోలు మనకు ఉపయోగపడతాయి.
అవును.
ఏ ఏ ఫీల్డ్ కన్నా వెళ్ళండి మీరు, మీరు పౌల్ట్రీకి వెళ్ళండి, అనిమల్ హస్బెండరీకి వెళ్ళండి, ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే ఆ వీడియోలు దొరుకుతాయి.
అవును. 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 ఎన్ని గెలలు వస్తున్నాయండి అరటి?
సార్ ఇది ఒక్కోటి హస్తాలు నాలుగు ఉంటాయి సార్. అరౌండ్ ఎయిటీ వస్తాయి ఒక గెలకి. అది ఇంకా గెల అది అయిపోయిందని ఆ- ఆ చెట్టు తీసేస్తాము, మళ్ళీ ఇది వస్తుంది. ఎవ్రీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి వస్తూనే ఉంటాయి.
చాలా సంతోషం సుధీర్ రెడ్డి గారు. ఇప్పుడు వీరు ఇక్కడ ఉండే లోకల్ పీపుల్ అందరినీ ఆయనకి, ఎందుకంటే ఒక పెద్ద ఇండస్ట్రీలో ఆ, చేసి రిటైర్ అయ్యారు. ఆయన మిగతా పిల్లల్ని మోటివేట్ చేసి, అంటే నాకంటే కొంచెం చిన్న ఈయన.
ఆ, నా అరవై నాలుగు సార్, ఐదు.
అంటే ఆ, నాకంటే ఒక తొమ్మిదేళ్ళు మీరు చిన్న. ఇలా తిరుగుతుంటే ఇద్దరం ఆరోగ్యంగా ఉన్నాం. అందుకని మిగతా కుర్ర బ్యాచ్ని కనుక తయారు చేస్తే వాళ్ళు మనకు మార్కెటింగ్కి ఉపయోగపడితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ విధంగా మీరు ప్రయత్నించండి.
సైట్ ఓపెన్ చేయాలి సార్.
తప్పకుండా.
ఓపెన్ చేసి దాంట్లో పెడితే ప్రోడక్ట్స్ చూస్తున్నారు జనాలు, కొంటారు. దాంట్లో ఉంచి వందైనా పెట్టి కొంటున్నారు.
అవును.
ఇప్పుడు ఉలవపాడులో మా ఫ్రెండ్కి చెప్పాను, వాడు ఒక కాంటాక్ట్ చేశాడు. హండ్రెడ్ రూపీస్ కేజీ అన్నారు. ఆర్టీసీలో వేస్తారు, తీసుకోవాలి.
ఏ అందుకని మనం ఇది చేద్దాం. మీకు ఏ విధంగా కావాలన్నా అవన్నీ కూడా మేము చేసి దానికి ఏమి మేము ఆ, మీ మీద ఇవి ఇంత అవుతుందని కూడా చెప్పం. ఇదంతా మేము రైతులకు ఊరికినే తయారు చేసి ఇస్తామండి. ఆ, సంతోషం, సెలవు.